ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మీకు ఉదయం 3 గంటల నుండి 5 గంటల మధ్యలో మీకు మెలకువ వస్తూ ఉన్నట్లయితే ఈ వీడియో వల్ల మీరు తెలుసుకుంటారు దాని వలన మీకు ఏ సంకేతాలు లభిస్తాయి అని. మీకు కూడా ఆ విధంగా జరుగుతున్నట్లయితే మీరు తప్పకుండా ఈ పనిని చేయాలి. ఈ పనిని చేయకపోయినట్లయితే మీరు ఇబ్బందులలో పడతారు. ఈ సంకేతాలు మీకు కనిపించినట్లయితే మీరు అర్థం చేసుకోవాలి, భగవంతుడు మీ వలన చాలా సంతోషంగా ఉన్నారు అని, తొందరలోనే మీరు ఉన్నత స్థానాలకు చేరుకోబోతున్నారు అని. పూర్తి విషయం తెలుసుకోవడం కోసం వీడియోని చివరి వరకు చూడండి. మనకి అదృష్టం రాబోయే ముందు భగవంతుడు మనకి కొన్ని సంకేతాలను తప్పకుండా పంపిస్తాడు. ఎప్పుడైతే భగవంతుడు ప్రసన్నత చెందుతాడో అప్పుడు మీ జీవితంలో ఉన్నతి అనేది వస్తుంది. భగవంతుడు కూడా మనుషులు ధనవంతులు అయ్యే ముందు ఈ సంకేతాలను తప్పకుండా పంపిస్తాడు. ఎవరికైతే మంచి సమయం రాబోతుందో వారికి ఈశ్వరుడు సంకేతాలను తప్పకుండా ఇస్తాడు. మీకు కూడా ఈ సంకేతాలు లభించినట్లయితే మీరు తప్పకుండా ధనవంతులు అవుతారు. ఎవరైనా వ్యక్తికి రాత్రి 3 గంటల సమయంలో అనుకోకుండా మెలకువ వస్తూ ఉన్నట్లయితే అది మామూలు విషయం కాదు, అది చాలా శుభప్రదమైన విషయం. తెల్లవారుజామున 3 గంటల నుండి దేవీ దేవతల శక్తి అనేది జాగృతం అవ్వడం ప్రారంభమవుతుంది. మీకు 3 గంటలకు కానీ 3 గంటల తర్వాత కానీ మాటి మాటికి మెలకువ వస్తుంది అంటే తొందరలోనే మీరు అనుకున్న పనులు అన్నీ కూడా పూర్తి అవ్వబోతున్నాయి అని అర్థం చేసుకోవాలి. దానితో పాటు 3 గంటల తర్వాత దేవీ దేవతలను అడిగిన ఎటువంటి వరమైనా సరే చాలా తొందరగా నెరవేరుతుంది. పరమేశ్వరుడు మీ ప్రార్థనను తప్పకుండా వెంటనే వింటాడు. మీరు ఎప్పుడైతే 3 గంటల నుండి 5 గంటల మధ్యలో లేస్తారో అప్పుడు ఈ ఒక్క చిన్న పనిని తప్పకుండా చేయాలి. మీరు ఈ విధంగా చేయకపోయినట్లయితే మీకు శుభ ఫలితాలనేవి లభించవు. ఏం పని చేయాలి అనేది మనం ఈ వీడియోలోనే తెలుసుకుందాం. రెండవ విషయం, మీ కలలో ఎత్తైన పర్వతాలు కనిపిస్తున్నట్లయితే, అక్కడ ప్రవహిస్తున్న నీటిని మీరు చూస్తున్నట్లయితే, మీ కలలో ఆ నీరు కనిపించినట్లయితే మీరు ఏదైతే ముఖ్యమైన పనులు అనుకుంటున్నారో ఆ పనులలో తప్పకుండా విజయాన్ని సాధిస్తారు అని ఈ సంకేతానికి అర్థం. పరమేశ్వరుడు స్వయంగా మీకు ఈ ఆశీర్వాదాన్ని ఇస్తున్నారు. శాస్త్రాల ప్రకారము మీ కలలో దేవీ దేవతలు కనిపించినట్లయితే అది చాలా చాలా శుభప్రదం. ఈ విధంగా కల రావడం అంటే మీరు ఒక పవిత్రమైన వ్యక్తి అనడానికి అదే సంకేతం. అటువంటి వ్యక్తులకు అనుకున్న పనులలో విజయం చిటికెలో లభిస్తూ ఉంటుంది. అటువంటి కలను మీరు ఎప్పుడు ఎవ్వరికీ కూడా చెప్పుకోకూడదు. మీ భర్త కానీ మీ పిల్లలను కానీ మీ కుటుంబంలోని వారందరూ కూడా మీరు ఏం చెప్తే అదే వింటున్నట్లయితే, మీ ఆజ్ఞను పాలిస్తే ఉన్నట్లయితే వారందరూ కూడా మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు, మీరు కూడా మిమ్మల్ని ప్రేమించుకుంటున్నారు. ఈ విధంగా ఉన్నట్లయితే మీరు అర్థం చేసుకోవాలి దైవశక్తి మీతో ఉంది అని. తర్వాత విషయం, జీవితంలో అనుకోకుండా మీకు చాలా లాభాలు కలగడం.
మీరు ఏ పని చేస్తున్నా కూడా మీకు ఎటువంటి బాధ కూడా కలగడం లేదు. అన్నీ కూడా మీకు చాలా సులభంగా సునాయాసంగా లభిస్తున్నాయి అంటే మీరు అర్థం చేసుకోవాలి, దైవిక శక్తి మీకు మద్దతుగా ఉంది అని. మీకు అనుకోకుండా మీ దగ్గరలో నుండి ఏదైనా సుగంధభరితమైన పరిమళాలు వస్తూ ఉన్నట్లయితే భగవంతుని శక్తి మీ దగ్గరలోనే ఉంది, మీకు మద్దతు ఇస్తుంది అని తెలుసుకోవాలి. మీ దగ్గర నుండి సుగంధ పరిమళాలు వస్తూ ఉన్నాయి, మీ మనసులో ఒక ప్రశాంత భావన ఉత్పన్నమవుతుంది. మీరు చాలా హుషారుగా ఉంటూ ఉన్నారు. మీరు ఎప్పటి వరకు ఎప్పుడూ కూడా ఇటువంటి భావనను అస్సలు అనుభవించలేదు. అటువంటి భావన మీకు కలిగినప్పుడు మీరు అర్థం చేసుకోవాలి, దేవీ దేవతలు మీపై ప్రసన్నత చెందుతున్నారు అని. అనుకోకుండా మీకు మంచి సంగీతం వినిపించడం కానీ మీ చుట్టుప్రక్కల ఎక్కడా కూడా సంగీతం అయితే ప్లే అవ్వడం లేదు, అయినా కూడా మీకు మంచిగా సంగీతం వినిపిస్తూ ఉన్నట్లయితే, మీకు ఆశ్చర్యకరంగా అనిపిస్తూ ఉన్నట్లయితే దైవిక శక్తి మీ దగ్గరలోనే ఉంది అని, మీతో మాట్లాడాలి అని ప్రయత్నం చేస్తుంది అని అర్థం. ఇలా ఎవరికి జరుగుతుంది అంటే ఎప్పుడూ కూడా నిరంతరం ఇష్టదైవ నామాన్ని ఎవరైతే స్మరిస్తూ ఉంటారో వారికే ఈ విధంగా జరుగుతుంది. మీరు రాత్రి మంచి నిద్రలో ఉండగా ఎవరో మిమ్మల్ని పిలిచినట్లుగా వినిపించినట్లయితే, లేదా మిమ్మల్ని నిద్ర లేపడానికి ప్రయత్నం చేస్తున్నట్లయితే అనిపించినా కూడా మీరు లేచి చూస్తే అక్కడ ఎవ్వరు కూడా కనిపించరు, కానీ పిలిచింది మాత్రం వాస్తవం. అలా మీకు జరిగినట్లయితే మీపై ఏదో అలౌకిక శక్తి ప్రభావం ఉంది అని అర్థం. అటువంటి అప్పుడు మీరు వెంటనే హనుమంతుని తలుచుకోవాలి, హనుమంతుని ధ్యానం చేసుకోవాలి, హనుమంతుడికి ధన్యవాదాలు తెలుపుకోవాలి. మీకు కలలో పచ్చగా ఉన్న పంట పొలాలు కనిపించినట్లయితే, నాలుగు ప్రక్కల కూడా పచ్చదనమే కనిపిస్తూ ఉంటే మీరు చాలా తొందరగానే ధనవంతులు కాబోతున్నారు అని అనడానికి ఇదే సంకేతం. అదేవిధంగా మీ కలలో శంఖము కానీ గుడి కానీ కనిపించి గంటలు మ్రోగుతున్న శబ్దం వినిపించినా కానీ దాని అర్థం ఏమిటంటే ఏదో ఒక రకంగా మీకు అదృష్టం దగ్గరకు రాబోతుంది అని. కలలో గుడ్లగూబ కనిపించడం కూడా ధనం యొక్క ఆగమనానికి సంకేతమనే చెప్పాలి. దాని అర్థం ఏమిటంటే ఏదో ఒక రకంగా మీకు దగ్గరకు ధనం రాబోతుంది అని. కలలో గుడ్లగూబ కనిపించడం కూడా ధన ఆగమనానికి సంకేతంగానే చెప్పబడింది. మీ కలలో ఎరుపు రంగు చీర కట్టుకున్న స్త్రీ కనిపించినట్లయితే లక్ష్మీమాతే మీకు దర్శనాన్ని ఇచ్చింది అని దాని అర్థం. దాని వలన మీ ఆర్థిక పరిస్థితి తొందరలోనే మెరుగుపడుతుంది అని దాని అర్థం. కలలో కన్నీరు చూడడం కూడా ధన ఆగమనానికి సంకేతంగానే చెప్పబడింది. మీరు గుర్రం మీద వెళుతున్నట్లుగా మీకు కల వచ్చినట్లయితే మీకు ఏదో ఒక కొత్త పని దొరకబోతుంది అని అర్థం. ఆ పని వలన మీరు చాలా సఫలత సాధించబోతున్నారు అని అనడానికి అదే సంకేతం. ఉద్యోగం చేస్తున్న వారికి ఈ కల వచ్చినట్లయితే దాని అర్థం మీకు తొందరలోనే ప్రమోషన్ రాబోతుంది అని అర్థం. మీకు కలలో నల్ల మబ్బులు కనిపించి దానితో పాటు వర్షం కూడా కనిపించినట్లయితే మీరు దేని మీద ఇన్వెస్ట్మెంట్ చేసినప్పటికీ కూడా అందులో మీకు లాభాలు వస్తాయని అర్థం. ఒకవేళ కలలో తమలపాకులు తినడం అంటే తాంబూలం వేసుకుంటున్నట్లుగా మీకు కల వచ్చినా అది మీ జీవితంలో సుఖ సమృద్ధులు వస్తున్నాయి అని అనడానికి ఇది సంకేతంగా చెప్పబడింది. మీకు కలలో కమలం పువ్వులు కానీ, గులాబీ పువ్వులు కానీ, మందార పువ్వులు కానీ కనిపించినట్లయితే మీకు అనుకోకుండా ధనప్రాప్తి కలగబోతుంది అని అర్థం చేసుకోవాలి. మీరు రాత్రి నిద్రిస్తున్న సమయంలో మీకు గంట శబ్దం వినిపించినట్లయితే మీరు అర్థం చేసుకోవాలి, మీ ఇంట్లోనికి దేవీ దేవతలు ప్రవేశిస్తున్నారు అని. అప్పుడు మీరు ఆ సమయంలో హరినామస్మరణం చేయండి. మీకు రాత్రి 12 గంటలకు కాలి గజ్జెలు చప్పుడు వినిపించినట్లయితే అటువంటి చప్పుడు మీరు అస్సలు భయపడకండి. చాలామంది దానిని నకారాత్మక శక్తిగా భావించి చాలా భయపడుతూ ఉంటారు. వెంటనే ఇంట్లో లైట్లను వేస్తూ ఉంటారు. మీరు అలా చేయవలసిన అవసరమే లేదు. మీకు అటువంటి శబ్దం వినిపించినట్లయితే అది నకారాత్మక శక్తి కాదు. ఏ సమయంలో అయితే మీకు గజ్జల శబ్దం వినిపించిందో మీరు అర్థం చేసుకోండి, మీ ఇంట్లోనికి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది అని అర్థం చేసుకోండి. మీరు ఆ సమయంలో భయపడకుండా ప్రసన్నంగా ఉండండి. మనసులో లక్ష్మీదేవిని స్మరిస్తూ ఉండండి. ఇష్ట దైవాన్ని నామస్మరణం చేసుకుంటూ ఉండండి. మీకు 3 గంటల నుండి 5 గంటల మధ్యలో మెలకువ వచ్చినట్లయితే మీరు చేయవలసిన పని ఏమిటంటే మీరు ఆ సమయంలోనే నిద్ర లేవాలి, మళ్ళీ నిద్రించకూడదు. ఈ తప్పుని మీరు అస్సలు చేయకండి. మీరు లేచి స్నానం చేసి భగవంతుడికి ధ్యానం చేయాలి, పూజాది కార్యక్రమాలు చేయాలి. ఎందుకంటే ఈశ్వరుడే స్వయంగా మిమ్మల్ని నిద్రలేపుతున్నాడు, మీతో మాట్లాడాలి అని కోరుకుంటున్నాడు. మీ కోరిక ఏదైతే ఉందో అది ఆ సమయంలోనే భగవంతుడికి చెప్పుకోండి. మీ మనసులోని కోరిక తప్పకుండా అత్యంత తొందరగా నెరవేరుతుంది. మీకు 5 గంటల మధ్యలో మీకు మెలకువ వచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ విధంగా మీరు చేసినట్లయితే మీ కోరికలు ఏదైతే ఉన్నాయో అవి చాలా తీవ్రంగా నెరవేరుతాయి. మీ జీవితంలో మంచి మార్పు అనేది తప్పనిసరిగా కనిపిస్తుంది. అలాగే చేపలు కలలో కనిపిస్తే ఇంట్లో శుభకార్యం జరుగుతుందని తెలుసుకోవాలి. లక్ష్మీదేవి కలలో కనిపిస్తే అమ్మవారి అనుగ్రహం మీపై ఉంటుందని అర్థం. గుడ్లగూబ కలలో కనిపిస్తే శుభ సంకేతం, విజయం సాధిస్తారు, ధనప్రాప్తి. వినాయకుడు కలలో కనిపిస్తే ఆనందం, శ్రేయస్సు, అడ్డంకులన్నీ తొలగిపోతాయి. లక్ష్మీనారాయణుడు కలలో కనిపిస్తే కష్టాలన్నీ తొలగిపోతాయని అర్థం, విజయానికి సూచకంగా భావిస్తారు. లక్ష్మీదేవిని పూజిస్తున్నట్లు కలలో కనిపిస్తే వ్యాపారంలో, ఉద్యోగంలో లాభం పొందుతారని దీని అర్థం. పువ్వులు కలలో కనిపిస్తే మంచి ఆరోగ్యం, భార్య కలలో కనిపిస్తే ధనలాభం, ఉద్యోగంలో ప్రమోషన్ పొందుతారట. భర్త కనిపిస్తే దీర్ఘ సుమంగళి ప్రాప్తిస్తుందట. దెబ్బలు తింటున్నట్లు కలలో కనిపిస్తే మీరు పరీక్షలలో ఉత్తీర్ణులు అవుతున్నారు అన్నమాట.
కాళ్ళు చేతులు కడుగుతున్నట్లు కలలో కనిపిస్తే మీకున్న అన్ని రకాల దుఃఖాలు, సమస్యలు తొలగిపోతాయని తెలుసుకోవాలి.
ఒంటె మీకు కలలో కనిపిస్తే మీకు రాజయోగం కలుగుతుందని అర్థం. మిమ్మల్ని పెద్దలు దీవిస్తున్నట్లు కలలో కనిపిస్తే మీకు సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయని అర్థం.